హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. అన్నానికైతే హాఫ్ డే అండి, మార్నింగ్ సెవెన్ థర్టీ నుండి వన్ వరకు. యోధాకి మార్నింగ్ ఎయిట్ నుండి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అనమాట. సో యోధ వాళ్ళ ఫ్రెండ్స్కి బిర్యానీ, వాళ్ళ ఫ్రెండ్స్ అంటే బిర్యానీ తీసుకురమ్మని చెప్పారంటే ఈరోజైతే బిర్యానీ అయితే చేస్తున్నాను. పిల్లల్ని దింపి కూరగాయలు అయితే నేను తీసుకొని వచ్చానండి. టమాటాలు వచ్చేసి మా దగ్గర కిలో ఇరవై రూపాయలండి. టమాటాలు, అలానే ఆలుగడ్డ, కాకరకాయ, గోరు చిక్కుడుకాయ, దొండకాయ, గంగబాయల కూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, అలానే పాల ప్యాకెట్లు కూడా తీసుకొని వచ్చాను. కింద మాకు పాలు వేస్తారనమాట, గేదె పాలు. లీటర్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు. పాలు అయితే తీసుకొని వచ్చేసాను. యోధ వాళ్ళు అయితే దోశ తిని వెళ్ళారండి. మళ్ళీ ట్వెల్వ్ అప్పుడు బిర్యానీ చేసుకొని తీసుకెళ్ళి స్కూల్లో ఇచ్చి అయితే రావాలి. ఇదనమాట ఈరోజు. ఇప్పుడైతే బిర్యానీ స్టార్ట్ చేస్తున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైసు. చికెన్ కూడా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అలానే రైస్ కూడా నీట్గా కడిగి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఏమేమి కావాలో ఏంటో చూద్దాం. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుతున్నానండి. కిలో రైస్ తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టానండి. ఒక అర్ధ గంట సేపు ఈ బాస్మతి రైస్ అనేవి నానితే అన్నం ఒదుగవుతుంది, రైస్ కూడా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కారం, పసుపు, ఇది మసాలా కారం అంటారండి అది, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, సాల్టు, పుల్లటి పెరుగు, కేజీ చికెన్ నీట్గా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోయాయండి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకున్నానండి. ఈరోజు మండే, నేనైతే తినను. యోధా వాళ్ళ ఫ్రెండ్స్ అడిగారంట, మమ్మీ వాళ్ళు వంట వీడియోలు చేస్తారు కదా, టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఈ ఒక్కరోజు బిర్యానీ తీసుకురా, ఇక మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో ఏంటో అని అంటే సరే అని చెప్పేసి ఈరోజు అయితే బిర్యానీ అయితే చేస్తున్నా పిల్లల కోసమని. సో చికెన్ అయితే నీట్గా కడిగానండి. ఇవి మనకి బిర్యానీ పీసులు కదా, కొంచెం పెద్ద పెద్ద సైజుకే ముక్కలు అయితే కొట్టించుకున్నాం బిర్యానీ. కానీ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, నేనే స్టాండింగ్ పెట్టుకుని అయితే తీస్తున్నానండి. సో ఇప్పుడైతే చి కట్ నీట్గా కడిగాం కదండి, రింగ్స్ తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కనిపిస్తుందా అండి? రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అలానే కారం అండి, ఒక రెండు స్పూన్లు కారం వేసాను.
సాల్ట్ అయితే ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. అలానే గరం అంటే నార్మల్ ఇంట్లో పట్టిన ధనియాల పొడి ఇది ఒక స్పూన్ ఉన్నర వేసాను. ఇది మేము మసాలా కారం అంటామండి. ఇది మటన్లో, చికెన్లో, ఫిష్లో వీటిలో వేసుకుంటే మసాలా కారం అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కూరలు రుచిగా ఉంటాయి అన్నమాట. ఇది ఒక స్పూనున్నర అయితే వేసానండి. బాగుంటుంది మసాలా కారం. పసుపు అయితే ఒక స్పూన్ వేసాను. అలానే నిమ్మకాయ పిండుతున్నానండి. పుల్లటి పెరుగు కూడా వేస్తున్నాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకొని పిండానండి. మైక్ అయితే పెట్టుకోలేదు, డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నా. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసానండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. కప్పు నేను తీసుకోలేదు, ఒక చిన్న కప్పుడు పెరుగు అయితే వేసుకోండి. చట్నీ బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్తో ఒక కప్పు పెరుగు వేసుకోండి. అలానే దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక మూడు పావులు ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇలా చికెన్ అయినా మటన్ మటన్ బిర్యానీ అయినా చికెన్ బిర్యానీ అయినా ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే మనకి ఎక్కువ ఈ ముక్కకి మసాలాలన్నీ పట్టి మనకి గ్రేవీ కూడా వస్తుందండి. బిర్యానీ కూడా టేస్ట్ బాగుంటుంది. మీకు ఇంకా కారంగా స్పైసీగా కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. పిల్లలు అంత కారం తినరని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. ఆయిల్ వేసుకునే బదులు నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇంకా జీడిపప్పు బాదం పప్పు మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని కూడా ఈ ముక్కకి కలపడం వల్ల ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ప్రస్తుతానికైతే జీడిపప్పు బాదం పప్పు అయితే లేవు. పిల్లలు కాబట్టి కారం ఎక్కువ తినరని చెప్పేసి నేను కారం కొంచెం తక్కువ వేసానండి.
ట్వెల్వ్ కల్లా చేసి తీసుకొని వెళ్ళాలి. టైం అయితే నైన్ థర్టీ అయింది. ఇలా మొత్తము కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒకటి స్క్రీన్ షాట్ తీసుకుంటాను నేను. ఇలా అన్నీ కలిపి కూడా అండి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా మసాలాలను పట్టించి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన తర్వాత మనం నార్మల్గా ఫ్రైలా చేసుకున్నా కూడా బాగుంటుందండి. డీప్ ఫ్రై లాగా చేసుకున్నా లేకపోతే మనం రసం కానీ చారు కానీ పెట్టుకున్నప్పుడు ఇలా ఆయిల్ ఒక్కొక్క పీసు వేసామనుకో మంచిగా మనకి పకోడీలాగా అవుతుంది, చికెన్ పకోడీలాగా. ఇలా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి ఒక హాఫ్ అన్ అవరు. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే కేజీ రైస్ అయితే నీట్గా కడిగి వెలేడుకున్న గిన్నెలోనైతే వేసేసుకున్నానండి. ఇప్పుడు లవంగాయలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, మళ్ళీ ఇవి జాపత్తి, ఇవన్నీ అయితే బిర్యానీ దినుసులన్నీ వేస్తున్నాను. అలానే దీంట్లో కొంచెం సాజీరా అంటే ఒక స్పూన్ సాజీరా కూడా వేసుకోవాలండి. ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు ఒక మూడు స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. మనకి రైస్ అనే ఈ వాటర్ అనేది కొంచెం ఉప్పు ఉప్పుగా అయితే ఉండాలండి. నాలుగు స్పూన్లు వేసానులేండి, ఎందుకంటే వాటర్ అనేది బాగా ఉప్పు ఉప్పుగా ఉండాలి. అలానే బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి ఇలా వాటర్ని మొత్తం, అంటే ఇవన్నీ వేసాం కదా, ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నేనైతే ఇందాక చిన్న గిన్నెలో కడిగి పెట్టానండి, మళ్ళీ గ్యాస్ నిండా పొంగిద్దేమో అని చెప్పేసి మళ్ళీ పెద్ద గిన్నె అయితే తీసుకొని ఈ గిన్నె అయితే తీసేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి అయితే పెట్టేసానండి. కొంచెం ఫ్రీగా ఉడికిద్ది, పొంగకుండా ఉంటుందని చెప్పేసి మళ్ళీ గిన్నె మార్చాను అనమాట. రైస్ అయితే ఉడకనివ్వాలి. ఇలా పెద్ద గిన్నెలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే గ్యాస్ నిండా పొంగకుండా అన్నం అనేది మనకి బాస్మతి రైస్ అనేది ఒదుగవుతుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట ఫ్రీగా. అందుకని నేను మళ్ళీ పెద్ద గిన్నె అయితే పెట్టేసుకున్నాను.
ఇంకొక పది నిమిషాలు ఉడికితే రైస్ ఉడికిపోయినట్టేనండి. రైస్ అయితే ఉడికిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకో గిన్నె అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో కలిపిన చికెన్ అంత ఉంది కదా, ఇది మొత్తం దీంట్లో వేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న చికెన్ని మొత్తం ఈ పెద్ద బౌల్లో అయితే వేసేసుకున్నామండి. వేసుకొని గంటతో కొంచెం కొంచెం అయితే తీస్తున్నాము.
ఉడికిపోయింది ఎక్కువ అని చెప్పు.
కొంచెం బాగా ఉడికిపోయిందండి. నేను టీ పెట్టి అటు వెళ్ళి వచ్చేసరికి మొత్తం ఇప్పుడు రైస్ మొత్తం వేసుకున్నామండి. దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి లేలా. తర్వాత నెయ్యి వేసుకోవాలి. కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, నేనైతే ఫుడ్ కలర్ అయితే ఏమి వేయట్లేదండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి కొంచెం బరువు అయితే రోల్ అయితే పెట్టానండి. ఒక్క పావు గంట సేపు మళ్ళీ సన్నటి మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడైతే బిర్యానీ అయిపోయిందండి. మూత అయితే మా వారైతే తీస్తున్నారు, చూసారు కదా. ఫస్ట్ టైం నేను ఎక్కువ బిర్యానీ చేయటం.
తిప్పుకో
దాదాపుగా కేజీ చికెన్, కేజీ రైస్ పోసి అయితే చేసా. మొత్తం రెండు కేజీలు బిర్యానీ అనమాట. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది.
దగ్గర పైన ఇలా పెట్టు, ఇలా పెట్టు ఫోన్, అప్పుడు నీకు కరెక్ట్ తెలుస్తుంది.
అడుగున పీసులు ఉన్నాయి. అమ్మో నా ఫోన్
బాగా ఉడికింది.
బాగా ఉడికిందా? ఓకే అండి. ఇప్పుడైతే పిల్లలకైతే బాక్స్ అయితే కట్టేస్తాను.
ఆడు కూడా ఏం మారలేదు, చాలా బాగా వచ్చింది.
తర్వాత మా వారు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. వాళ్ళు మండే కాబట్టి నేను తిననండి.
నేను కూడా తినాను. సో నాలుగు బాక్సులు నిండా పెట్టేస్తున్నానండి. ఇదిగోండి మొత్తం సర్దేసి పెట్టేస్తున్నాను. టైం అయిపోతుంది పిల్లలకి మళ్ళీ ఆదర బాదరగా. నాలుగు బాక్సులు డన్. నాలుగేనా? నాలుగు చాలా.
నలుగురు సరిపోయింది. లక్కీ వైట్ రైస్
యోధ బిర్యానీ వద్దంది, చికెన్ నాన్ వెజ్ తినదు కదా, ఓన్లీ వెజ్. మా ఆవిడ అన్నీ రెడీ చేసేసి ఇప్పుడు తను స్కూల్ దగ్గరికి వెళ్తుందండి, బయలుదేరుతుంది అనమాట. సో ఇప్పుడు అనిల్ వస్తాడు, కార్ కార్ తీసుకొస్తాడు, కార్లో వెళ్ళేసి ఇచ్చేసి వస్తుంది అనమాట.
అందుకే నాప్కిన్ నా ఫోన్
ఇదిగో నీ ఫోన్. అన్నీ పెట్టావా? పెరుగు ఏమన్నా,
వద్దులే అన్న
ఆనియన్స్, లెమన్, సాల్ట్ కొంచెం.
పెట్టా పెట్టా.
ఓకే, వాటర్ తీసుకెళ్ళిందా? ఇంకేమన్నా అవసరం లేదా?
అనిల్ వచ్చావా?
తొందరగా కావాలి మళ్ళీ బ్రేక్ తొందరగా కావాలి.
అనిల్ ట్వెల్వ్ ట్వంటీకి ట్వెల్వ్ బ్రేక్ రా రే. అదే అదే సునీతనే మిస్టేక్ మరి. సో కరెక్ట్ టైం ముందు ఒక ఐదు నిమిషాలు ముందు ఉంటే టెన్షన్ ఉండదు. ఓకే, నువ్వు కిందకి దిగుతావు, దిగి దిగేసే మరి.
కావాల్సిన నానబెట్టాలి, మేము షాప్లో. బాయ్
ఓకే బాయ్. మా ఆవిడకి పిల్ల వంట చేసి వెళ్ళిపోతుంది, నేను మా ఆవిడ కోసం వంట చేయాలి ఇప్పుడు.
బాయ్.
బాయ్. తను సోమవారం వెజ్ కదా. అమ్మో ఎండ దుమ్ము లేపుతుంది. ఒకటి చెప్పనండి, బయట మనం ఎన్ని పనులు చేసుకుని వచ్చినా ఇంటికి వచ్చేసరికి నవ్వుతూ ఉండే భార్య, చక్కగా తిన్నారా లేదా అని విడివిడిగా వండి పెట్టే భార్య, అలాగే మన్ని మనం చెప్పకపోయినా మన యొక్క కాలు నొప్పుల్ని తలనొప్పుల్ని తెలుసుకునే భార్య, ఇంట్లో సరదాగా నవ్వుతూ ఉండే పిల్లలు, హెల్తీగా ఉండే ఆరోగ్యంగా ఉండే వాతావరణం ఉన్న ఉంటే అసలు అంతకంటే గొప్ప అదృష్టవంతులు ఎవరైనా ఉంటారా అనిపిస్తుంది. I'm very lucky. నాకు చాలా మంచి ఫ్యామిలీ ఇచ్చావు దేవుడా, thank you so much. చిన్నప్పుడు అమ్మ నా అమ్మ దూరం అయిపోయినందుకు నాకు ఆ ప్రేమ దూరం కాకుండా, మా అమ్మమ్మ దూరం అయినందుకు ఆ ప్రేమ దూరం కాకుండా, మా నాన్న దూరం అయినందుకు నాకు ఆ దూరం కాకుండా నాకు నా ఫ్యామిలీని ఇచ్చావు. మా సునీత, నేను చెప్తున్నాను కదండి యూట్యూబ్ పరంగా కాదు, నా సునీత లాంటి వైఫ్ దొరకాలి అంటే నసీబ్లో రాసిపెట్టి ఉండాలి అంతే. Thank you.
School నుండి అయితే నేను వచ్చానండి.
ఎండ్ స్క్రీన్ లేదు.
మా వారైతే బిర్యానీ కొంచెం పెట్టా టేస్ట్ చూడమని.
ఎండ్ స్క్రీన్ పంపించలే మీకు? నేను పంపించినాను కదా.
ఎలా ఉంది బిర్యానీ? బాగుందా? పిల్లలు కూడా తిన్నారు, బాగుందని చెప్పారు. అనంద్ కూడా తిన్నది.
ఓకే.
అనంద్ ఎలా ఉంది బిర్యానీ? అనంద్ బాగుంది. యోధాకు బాక్స్ ఇచ్చి అన్నని తీసుకొని వచ్చా. అనంద్ తినేసి ఏసీ వేసుకొని కూర్చుంది, వేడిగా ఉందంట స్కూల్లో.
లేదు, ఎండ్ స్క్రీన్ కట్ చేసేయండి, కట్ చేసి చేసేసుకోండి.
ఓకే అండి, బాయ్ అండి, thank you అండి.
ఓకే అండి, బాయ్ అండి, thank you అండి.